ఈరోజు డేటు నవంబర్ 22వ తారీఖు. అన్న పేరు వచ్చేసి రాము, అన్నది వచ్చేసి నెల్లూరు ఆంధ్రప్రదేశ్. మొన్న నేను 4 డేస్ బ్యాక్ వచ్చేసి వెహికల్ వచ్చేసి నేను వీడియో అయితే తీసినాను, అన్న వాళ్ళు అయితే తీసుకున్నారని. మాడిఫై ప్లస్ వచ్చి సిఎన్జి కూడా నేను చెప్పిస్తాను చెప్పాను కదా, ఆక్సిజన్ కూడా చేయించాను అన్న వాళ్ళు. వర్క్ అయితే మొత్తం అయిపోయింది. నాకు ఈ వర్క్ చెప్పడానికి మొత్తం 3 డేస్ అయితే పట్టింది. ఇక్కడ ఫ్రంట్ బంపర్ అయితే నేను మాడిఫై అయితే చేయించాను,
दिमाग उमाग तुमका है कि नहीं?
చూసుకోవచ్చు.
जाओगे ना?
బంపర్ వచ్చేసి మీకు బ్లాక్ కలర్ వస్తుంది. ఇది ఇక్కడ నేను పెయింట్ అయితే చేయించినాను.
उसकी दीवार इस तरफ पड़ता है।
ఇది న్యూ షేప్ బంపర్. ఇది మన 18-19 మోడల్కి వస్తుంది ఈ బంపరు. ఇది హెడ్ లైట్లు వచ్చేసి ఇక్కడ నేను బఫింగ్ అయితే చేయించాను, కొద్దిగా రెడ్డిస్ అయితే ఉన్నాయి. లోపల వచ్చేసి ఎల్ఈడి కూడా చేయించాను అన్న వాళ్ళకి ఇక్కడ నేను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫాగ్ ల్యాంప్స్, ఈ ఫాగ్ ల్యాంప్స్ ఎల్ఈడి. ప్లస్ వచ్చేసి నేను ఇక్కడ ఒక వైఫర్ బ్లేడ్ అయితే చేంజ్ చేసినాను, వైఫర్ బ్లేడ్, ఇది ఒక యాంటీనా. ఇంకా వచ్చేసి నేను ఇక్కడ ఫ్లోర్ మ్యాట్ అయితే ఇచ్చాను. ఫ్లోర్ మ్యాట్ ఇది ఫస్ట్ క్వాలిటీ ఇది ఫ్లోర్ మ్యాట్. ఇది వాటర్ పడినా కానీ మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ కింద డాష్ బోర్డ్ దగ్గర వచ్చేసి నేను బ్లూ లైట్ అయితే ఇచ్చాను, బ్లూ లైట్స్. ఇది సీట్ కవర్స్, ఇది full leather seat covers, first quality ఇది సీట్ కవర్స్. స్టీరింగ్ కవర్ అయితే నేను మ్యాచింగ్ చేయించాను, బ్లాక్ రెడ్, బ్లాక్ రెడ్ అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేయించాను. ఇది కూడా బాగుంటుంది, ఇది స్టిచ్చింగ్ అయితే బాగా చేస్తారు. మన సైడ్ అయితే చేయరు, ఇది ఇంత ఫినిషింగ్ అయితే చేయరు మన సైడ్. ఇది ఆన్ రేట్ చూసుకున్నట్లయితే ఇది వెహికల్తో పాటు అయితే వచ్చింది, నేనైతే ఏపీ లేదు, మన వెహికల్తో పాటు వచ్చింది. కనిపించి ఇవి లోవర్ గార్డెన్స్ అయితే ఇచ్చాను, స్టీల్ క్రోమ్స్. ఇది బ్యాక్ సైడ్ కూడా నేను ఇక్కడ బంపర్ అయితే మార్పించినాను. ఇది కూడా న్యూ షేప్ బంపర్. ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు బంపర్లు మార్పించి నేను పెయింట్ చేయించి ఇవి వచ్చి ఇవి టైల్ లైట్లు కూడా మన డేంజర్ లైట్లు ఉన్నాయి కదా, ఇవి కూడా అన్న వాళ్ళు అయితే చేంజ్ చేస్తున్నారు రెండు లైట్లు. ఇది వచ్చేసి సేఫ్టీ గార్డ్, ఇది కూడా ఇక్కడే ఇచ్చాను నేను. ఇంకొకటి వచ్చేసి మన బంపర్కి వచ్చేసి రివర్స్ కెమెరా ఉన్నది. ఇది పాత బంపర్కి అది వర్క్ అయితే సరిగ్గా చేయలేదు. ఇది రివర్స్ కెమెరా అయితే ఇచ్చాను బ్యాక్ సైడ్.
క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను ప్రతి ఒక్క కస్టమర్కి నేను నా సొంత వెహికల్ ఎలా చూసుకుంటానో ఇక్కడ ఢిల్లీలో నా సొంత వెహికల్ ఎలా చేపిస్తున్నానో దగ్గరుండి అలాగైతే నేను ప్రతి ఒక్కరికి అయితే చేపిస్తా ఉన్నాను. సిఎన్జి అయితే ఫిట్టింగ్ అయితే చేపించాను నేను, అది కూడా చూపిస్తాను చూడండి మీరు. ఇది సిలిండర్, ఇది ఇలా వస్తుంది. సిలిండర్ వచ్చేసి పాతది అనమాట. ఈ టోటల్ కిట్ వచ్చేసి కొత్తది. నేను అది కూడా చూపిస్తాను చూడండి మీరు. ఈ వెహికల్ వీడియో చూసి నాకు అన్న వాళ్ళు వచ్చేసి నాకు తిరుపతి వాళ్ళు, నెల్లూరు వాళ్ళు, కరెక్ట్ ఊరు పేరు అయితే నాకు తెలియదు, అడ్వాన్స్ అయితే చేసినారు. 5000 అయితే అడ్వాన్స్ చేసినారు వెహికల్ కోసము చూడమని. సిఎన్జి కిట్ ఇది. ఇలా ప్లేట్ కొట్టిస్తారు అనమాట వాళ్ళు, మన వెహికల్ నెంబరు, చాసీ నెంబర్ అన్ని. గ్యాస్ అయితే ఇక్కడ నింపాల్సి అయితే ఉంటుంది. మీకు ఏమైనా యాక్సరీస్ సామాన్లు కావాలంటే కూడా నేను పంపిస్తాను ఇక్కడ నుంచి, ఢిల్లీ నుంచి. మీకు ఏది కావాలంటే అది, స్పేర్ పార్ట్స్ అనుకోండి, యాక్సరీస్ అనుకోండి, ఏవి కావాలంటే అవి నేను ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి పంపిస్తాను. కొరియర్ అయితే చేస్తాను. అది కొరియర్ ఛార్జ్ వచ్చేసి ఇక్కడ పోస్ట్ ఆఫీస్ అయితే చేస్తాను నేను. ఇక్కడ కిలోల ప్రకారం తీసుకుంటారు. కిలో వచ్చేసి 100 రూపాయలు అయితే తీసుకుంటారు. ఒక కిలోకి 100 రూపాయలు అయితే తీసుకుంటారు. ఈ కలర్ చూసుకున్నట్లయితే blue colour, petrol version, 11 model, second owner. 4 టైర్లు వచ్చేసి సిలిండర్లు అయితే ఉన్నాయి. 2011 మోడలు. ఈరోజు అయితే నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి రాము, అన్న ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. నేను పోయినసారి వీడియోలో కూడా చెప్పాను కదా, నా దగ్గర అయితే ఇది 5వ వెహికల్ నా దగ్గర అన్న వాళ్ళు అయితే తీసుకోవడము. చలో చలో, ఇది 2 లక్షలకైతే నేను అన్న వాళ్ళకైతే తీసేస్తున్నాను టోటల్ అన్నమాట. నా కమిషను, కంటైనర్ ఛార్జెస్, ఎన్ఓసి మొత్తం టోటల్ కలుపుకొని మొత్తం 2 లక్షలకైతే అన్న వాళ్ళకైతే నేను డెలివరీ అయితే ఇవ్వాలా. సరే ఫ్రెండ్స్, మీకు ఏమైనా ఇలాంటి ఏమైనా వెహికల్స్ కావాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను.
నాకు అడ్వాన్స్ ఇస్తే మీరు, నేను ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి 2 days, 1 week, 10 days, 15 days, 20 days అది వెహికల్ని బట్టి నేను మీకు ఫొటోస్, వీడియోస్ మంచి క్వాలిటీ బండి నేను ఇంటికి అయితే నేను ఎలా తీసుకున్నానో ఇక అలాగైతే నేను మంచి క్వాలిటీ బండి అయితే పంపిస్తాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్లో కంటైనర్ అతను అయితే వస్తున్నాడు. అన్న వాళ్ళు వేరే బండికి కూడా షాక్ అబ్జర్లు అయితే చెప్పినారు. వేరే బండికి ఒక నా 2 సెట్లు అనమాట. అంటే ఫ్రంట్ 2 షాక్ అబ్జర్లు, బ్యాక్ వచ్చేసి 2 షాక్ అబ్జర్లు, అలాంటివి మొత్తం 8 షాక్ అబ్జర్లు అవి వస్తున్నాయి. అవి నేను డిక్లో పెట్టేసి ఈ వెహికల్ వచ్చేసి నేను ఒక హాఫ్ అన్ అవర్లో నేను పంపించేస్తున్నాను. ఇది కంటైనర్కు నెల్లూరులో అయితే డెలివరీ తీసుకుంటా అని చెప్పినారు. చూసుకోవచ్చు వెహికల్. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా వెహికల్స్ కానీ మీకు యాక్సెసరీస్ కానీ మీకు ఏది కావాలంటే నేను ఇక్కడి నుంచి నేను కంటైనర్ అయితే సారీ మన పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే నేను పంపిస్తాను. మీకు ఏ సామాన్ కావాలంటే ఆ సామాన్లు. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.